వెంకటరామారావు గారు చలపతి ఫార్మసీ కాలేజీలో ప్రిన్సిపల్గా పనిచేస్తున్నారు. వారిని అడిగి ఫార్మసీ రంగంలో విద్యార్థులు చదువుకునే వాళ్ళ భవిష్యత్తు ఎలా ఉంటుంది, ఉపాధి అవకాశాలు ఎలా ఉంటాయి, అసలు ఫార్మసీ చేయటం మంచిదా కాదా, ఇంజనీరింగ్ మంచిదా ఫార్మసీ మంచిదా, ఇలాంటి అంశాల గురించి ఇది అడ్మిషన్ టైం కాబట్టి విద్యార్థులు విద్యార్థుల తల్లిదండ్రులకు ఉపయోగం ఉంటుందని మనం ప్రిన్సిపల్ గారు ఇంటర్వ్యూ చేస్తున్నాం. నమస్కారం
నమస్కారం.
రామారావు గారు, మీరు గత కొంతకాలంగా ఈ ఫార్మసీ రంగంలో ఉన్నారు. మీ యొక్క పరిచయం చేయండి ఒకసారి.
నా పేరు ఎన్ వెంకటరామారావు. నేను professor and principal, Chalapathi college pharmacy, Mothadaka. ఈ ఫార్మసీ రంగంలో చాలా మెండుగా అవకాశాలు ఉన్నాయి. సామాన్యుడు కూడా ఫార్మసీ రంగానికి ఎలిజిబుల్ ఎలిజిబుల్ అవుతారు. సో ఈ అవకాశాన్ని ఎలా ఉపయోగించుకోవాలంటే, ఇంటర్మీడియట్ అయిపోయిన విద్యార్థి ఎంసెట్ ఎగ్జామ్ రాయటం వల్ల ఇందులో ఈ ఫార్మసీ విద్యను కొనసాగించవచ్చు ముఖ్యంగా. ఆ తర్వాత ఈ B pharmacy, bachelor of pharmacy అంటాము. మన చలపతి కాలేజ్ ఫార్మసీ మోతడకలో బ్యాచులర్ ఆఫ్ ఫార్మసీ ఉంది. Chalapathi institute of pharmaceutical science లామ్లో bachelor of pharmacy ఉంది, మాస్టర్ ఆఫ్ ఫార్మసీ ఉంది, doctor of pharmacy, Pharm D program. మూడు ప్రోగ్రామ్స్ లామ్ కాలేజీలో ఉన్నాయి. దాంతోపాటు మాస్టర్స్ ఎం ఫార్మసీ అని ఉంటుంది, P G P G program, masters in pharmacology, masters in pharmaceutics, masters in analysis, masters in regulatory affairs. ఈ నాలుగు సబ్జెక్ట్స్ చదవటం వల్ల కంపెనీల్లో మెండుగా అవకాశాలు పొంది మన ఫార్మసీ కాలేజీలో అవుట్ ఆఫ్ హండ్రెడ్ మెంబర్స్లో eighty to eighty eighty five members opportunities ఇండస్ట్రీలో చేస్తారు. అవుట్ ఆఫ్ హండ్రెడ్ మెంబర్స్లో కూడా ఒక forty five to fifty members maximum M S in యూఎస్కి వెళ్ళిపోతారు. ఎందుకంటే మా లామ్ college, Chalapathi institute of pharmaceutical science Lam కాలేజీలో పీజీ ఉంది కాబట్టి అక్కడ ఆ పీజీ కోర్సుకి కావాల్సిన ఎగ్జామ్ పోస్ట్ పీజీ సెట్ అనే ఎగ్జామ్ ఉంటుంది మన యూనివర్సిటీ లెవెల్లో. ఆ ఎగ్జామ్కి మనం జీప్యాట్ కోచింగ్ అని ఇస్తారు మన కాలేజీలోనే, బయట ఎక్కడ కోచింగ్కి వెళ్ళకుండా. దాని ద్వారా వాళ్ళు P G set clear easy clear చేసేసి పీజీ ర్యాంక్ తెచ్చుకొని ఫ్రీ సీట్తో మన లామ్ కాలేజీలో చేస్తారు. సో ఆ college autonomous institution, Chalapathi institute of pharmaceutical science autonomous institute. N I R F rank forty eighth rank నుంచి స్టార్ట్ అయింది, ఫార్టీ ఎయిత్ ర్యాంక్ ఉంది. ఎన్బిఏ నాక్ అక్రిడేషన్ కూడా అప్రూవల్ పొందింది central government, state government. So B pharmacy, Pharm D Pharm D ముఖ్యంగా ఫార్మ్ డి తీసుకున్నట్టే డాక్టర్ ఆఫ్ ఫార్మసీ విద్యార్థులు six years course six years course ఉంటుంది. సిక్స్ ఇయర్స్ కోర్సులో చాలా అవకాశాలు ఉంటాయి. ఫార్మ్ డి ఫార్మ్ డి degree అనేది ఎక్కువ క్లినికల్ ఓరియంటెడ్ వెళ్ళే వాళ్ళకి ఫార్మ్ డి ప్రోగ్రామ్ బాగుంటుంది. బ్యాచిలర్ ఆఫ్ ఫార్మసీ వచ్చేసి ఇండస్ట్రీకి వెళ్ళాలి, M S specialization pharmacology or or analysis చేయాలి, రెగ్యులేటరీ అఫైర్స్ చేయాలి అన్నట్టు bachelor pharmacy within short span of time, four years టైంలో నువ్వు తొందరగా లైఫ్ సెటిల్ అవ్వచ్చు. క్లినికల్గా డాక్టర్ అనే ప్రిఫిక్స్ నీ ముందు రావాలంటే ఫార్మ్ డి ప్రోగ్రామ్ బాగుంటుంది.
ఒకటి.